కావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ఎనుగుల సురేష్ గారుల కుటుంబం కూడా వేదిక మీదకి పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాము. సందేశాన్ని వినిపించాల్సిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు కట్ట వెంకన్న గారు, ప్రతి సంవత్సరం సంక్రాంతి సందర్భంగా ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో సంక్రాంతి క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. ఈ బహుమతి ప్రధానోత్సవ సభకు విచ్చేసిన టీపీఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనర్ విజయన్న గారికి, దానిలో భాగంగా గంజాయి, డ్రగ్స్, మద్యం, ఇప్పుడు ఈ ఆటల పోటీలకు దీనికి కూడా లింక్ ఉంది. ఈ ఆటల పోటీలు ఆడడానికి ఆటల పోటీలు లేకపోతే ఈ గంజాయి డ్రగ్స్ అలవాటు పడి యువత మొత్తం తమ జీవితాలు మొత్తం కూడా నాశనం చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇదివరకు గంజాయి అన్నా డ్రగ్స్ అయినా ఏదో హైదరాబాద్లోనో బెంగళూరులోనో ఇంకో తాడు ఉండే, కానీ ఇప్పుడు ఎక్కడైనా సరే క్రీడలు ఈరోజు చూసినట్టయితే స్మార్ట్ ఫోన్ వచ్చిన తర్వాత విద్యార్థులు కానీ యువకులు కానీ ఆ ఫోన్కి అతుక్కుపోయి 24 గంటలు ఆ ఫోన్లోనే ఉండే దాంట్లోనే ప్రపంచం పరుస్తున్న పరిస్థితి. ఈ క్రీడలు లేక శారీరకంగా మానసికంగా వాళ్ళ